ఈరోజు చాలా మందికి, స్త్రీలకి పురుషులకి భక్తి ఆచారం అయిపోయింది ప్రియులారా, అలవాటైపోయింది. అవసరత కొరకు దేవుని వేడుకునే వ్యక్తులుగా మారిపోతున్నారు. ఎప్పటికీ అలా ఉండకూడదండి. క్రీస్తుని కలిగిన నీవైనా నేనైనా మనము బ్రతికినంత కాలం దేవుడే మన శ్వాస, ఆయనే మన ధ్యాస, ఆయనే మన ఆలోచన. ఏ పరిస్థితులు ఎదురొచ్చినా దేవుని సన్నిధిని ఎప్పటికీ మనం విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. ఒకవేళ మనం అలా ఉంటే దేవుడే మనల్ని విడిచిపెడతాడు. జాగ్రత్త. దేవుని ఎప్పుడు మనం విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. ఆయన అడుగుజాడలో మనం నడిచినంత కాలం ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన కృప ఎప్పటికీ మనల్ని ఆవరించి ఉంటది ప్రియులారా, ఆవరించి ఉంటది. యెదీదా దేవుని అడుగుజాడలో నడిచింది. ఎవరు యెదీదా అని కాస్త మనం వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, హిజ్కియా కుమారుడైన మానసే అనే ఒక వ్యక్తి ఉన్నాడు. హిజ్కియాకి ఒక కుమారుడు పుట్టాడు, అతని పేరు మానసే. మానసేకి ఒక కుమారుడు పుట్టాడు, ఆయన పేరు ఆమోను. ఈ ఆమోను ఆయన ఎలాంటి వాడయ్యా అంటే ఓ మూర్ఖపు మనస్సు కలిగినటువంటి వ్యక్తిగా ఆయన జీవితము ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. రాజుల రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే ఈ ఆమోను గురించి రాయబడింది. ఈ ఆమోను భార్య అనే యెదీదా అంటే భక్తి కలిగిన స్త్రీ, భారం కలిగిన స్త్రీ, ప్రార్థన కలిగిన స్త్రీ. ఆమోను ఎలాంటి వాడయ్యా అంటే దేవునికి దుఃఖాన్ని కలిగించేవాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు సంపాదించినా సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి దుఃఖాన్ని మాత్రం ఎప్పటికీ మనం కలగ చేయకూడదు. దేవుని బాధ పెట్టే పనులు మనం ఎప్పటికీ చేయకూడదండి. దేవుని మనస్సును కష్టపెట్టే పనులు ఎప్పటికీ మనం చేయకూడదు. ఈ మాటలు మీరు రాసి పెట్టుకోండి ప్రియులరా. దేవుని మనసును ఎప్పుడు నొప్పించకూడదు. దేవుడు మనం చూస్తే ఎప్పుడు సంతోషపడుతూ ఉండాలి. ఇప్పుడు మనం చదువుదాం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. రాజుల రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆమోను ఏలనారంభించినప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు కలిగిన వాడై యెరూషలేమునందు రెండు సంవత్సరములు ఏలెను. అతని తల్లి ఆ ఆరూసు కుమార్తె అయిన మెషుల్లెమేతు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి విషయాన్ని చూస్తే, ఇందాక ఒక రాజు గురించి మనం చదివాం. ఎక్కడంటే ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో రాజు అయిన యోషియా ఆయన ముప్పై ఒక్క సంవత్సరాన్ని ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తే, ఆయన యొక్క తండ్రి గారు అయినటువంటి ఆమోను రెండు సంవత్సరాలు మాత్రమే ఏం చేశారంట, రాజ్యాన్ని పరిపాలించాడు.
రెండు సంవత్సరాలు. ఇప్పుడు చూడండి, ఆయనకు ఈయనకున్న వ్యత్యాసం. ఆయన ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు, ఈయన ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు, అదొకటి ప్రక్కన పెట్టుకుంటే, రెండవది ఆయన ఎనిమిది సంవత్సరాలకు రాజు అయితే ఈయన ఇరవై రెండు సంవత్సరాలకు రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. సరే, ఇరవై రెండు సంవత్సరాలకి రాజు అయ్యాడు, బాగానే ఉంది. కానీ ఎలా ఉన్నాడు అని అంటే ఇరవై వచనంలో చూస్తాం. అతడు తన తండ్రి అయిన మనస్సే నడిచినట్లు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. వాక్యం వింటున్నటువంటి వారులారా జాగ్రత్తగా వినండి. రెండు సంవత్సరాలకే ఈయన ఆ రాజ్యాధికారాన్ని పోగొట్టుకున్నాడు. రెండు సంవత్సరాలకే ఆ ఇశ్రాయేలీల పైన ఉన్నటువంటి ఆ రాజరికపు అధికారాన్ని పోగొట్టుకుని పూర్తిగా మరణమైపోయాడు. ఎందుకు ఇలా అయిపోయింది తన చరిత్ర అని మనం చూస్తే ఆయన గురించి రాయబడిన మాట, అతడు యెహోవా దృష్టికి, ఎవరి దృష్టికండి? దేవుని దృష్టికి చెడుతనమును జరిగించిన వాడు, దేవుని దుఃఖ పెట్టినవాడు, దేవుని గాయపరిచిన వాడు, దేవుని దృష్టికి సరైన నడత అతను నడవలేదు కాబట్టి దేవుని ఉగ్రత ఆ రాజు పైన వచ్చేసింది. ప్రియులారా, ఇశ్రాయేలుకి నాయకుడే, ఇశ్రాయేలు పరిపాలకుడే అయినప్పటికీ కూడా దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు. చెడు నడత నడవటం అంటే ఏంటి? దేవునికి దుఃఖాన్ని కలిగించే ఏ విషయమైనా దేవుడు తట్టుకోడు ప్రియులరా. దేవుని బాధ పెట్టే ఏ విషయమైనా అది చెడు నడత కిందే భావించవలసిన అవసరం ఉన్నదే. ఎన్నోసార్లు మన జీవితంలో కూడా చెడు నడతలు మాట్లాడుతూ చెడు నడతలు నడుస్తూ ఉంటాం. దేవునికి హేయమైన కార్యాలు చేస్తూ ఉంటాం. దేవుని దుఃఖపరిచే కార్యాలు చేస్తూ ఉంటాం. అవి మనకు తగవు, అవి మనం చేయకూడదు ప్రియులరా. యెహోవా దృష్టికి న్యాయమైన కార్యాలు మాత్రమే చేయాలి. యెహోవాను సంతోషపెట్టే కార్యాలు మాత్రమే చేయాలి. కానీ ఆయనకు నొప్పించే కార్యాలు, ఆయన్ని బాధపరిచే కార్యాలు చేయకూడదు. మన పిల్లలు ఉన్నారండి. మన పిల్లలు చేయకూడని పనులు చేసి తేకూడని తగాదాలు తీసుకొచ్చి మన ఇంటి మీదకి తీసుకొస్తే ఒక తల్లిగా తండ్రిగా నీకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నోసార్లు చెప్పి చూస్తావు, అయ్యా అలా వద్దురా, అది మంచిది కాదురా అని మనం చెప్పి చూస్తాం. అయినా వాళ్ళు వినకుండా చెడు నడత నడుస్తూ అక్రమమైన జీవితాన్ని జీవిస్తూ మన ఇంటి మీదకి తగాదాలు తీసుకొస్తుంటే, చదువుకోకుండా అల్లరి చిల్లరి చేష్టలు చేస్తుంటే వాళ్ళ గురించి మనం ఆలోచన చేసి ఒకటి రెండు సార్లు కొడతాం, తిడతాం, శిక్షిస్తాం. తర్వాత ఏమనిపిస్తుంది తెలుసండి? వీడు బ్రతకడం కంటే చావటమే రైట్ అనిపించింది. ఎందుకంటే వాడు చేసే పనులు బట్టి తట్టుకోలేక మన మనసు అలా అనిపించింది. మన మాట వినటం లేదు, నాకు తలవంపులు తీసుకొచ్చి పెడుతున్నాడు కాబట్టి ఈ కుమారుడు నాకు దుఃఖాన్ని తెచ్చిపెడుతున్నాడు అని చెప్పి బాధ కలిగింది ప్రియులారా. ఎందుకంటే ఓర్చుకోలేం మనం, బాధపడిపోతాం. అలాంటిది నా యేసయ్య ఎన్ని సంవత్సరాల బట్టి నిన్ను భరిస్తున్నాడో, ఎన్ని సంవత్సరాల బట్టి నీ గురించి ఆలోచన చేస్తున్నాడో, ఎన్ని సంవత్సరాల బట్టి ప్రభు నీ కొరకు ఒక ప్రణాళిక కలిగి ఆయన ప్రేమను చూపిస్తూ కృపను చూపిస్తూ నువ్వు బ్రతకాలని కోరుకుంటూ తన కోపాన్ని నీ మీద రానివ్వకుండా ప్రేమను మాత్రమే వెదజల్లుతూ నీ కొరకు ఎదురు చూస్తుంటే ఆయన గాయాలు రేపే వ్యక్తిగా నువ్వు మారుతున్నావేమో, దేవునికి దుఃఖాన్ని కలిగించే వ్యక్తిగా మారిపోతున్నావేమో. ఒక సంవత్సరం నీ కొడుకును భరించలేవు, రెండు సంవత్సరాలు నీ కొడుకును భరించలేవు. ఇన్ని సంవత్సరాలు నా దేవుడు నిన్ను భరిస్తూనే ఉన్నాడండి. భరించేవాడిని ఏమంటారంట? భర్త అంటారు. భరించేవాడు భర్త. ఆడవాళ్ళేమో భరించేవాడు, భరించేవాళ్ళు భార్య అని. ఇద్దరు భరించేవాళ్ళే. మీరిద్దరు కాదు భరించేది, అసలైన నాయకుడు ఉన్నాడండి. నా నాయకుడు నా యేసయ్య. ఆయన ఎప్పటికీ నిన్ను భరిస్తూనే ఉన్నాడు, ఎప్పటికీ నిన్ను భరిస్తూనే ఉన్నాడు.